Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో మొట్టమొదటిసారి పేషెంట్లకు మెరుగైన చికిత్స కోసం రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చిన మల్లారెడ్డి నారాయణ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్తమాన నటి జయసుధ, మల్లారెడ్డి నారాయణ health city vice chairman Preethi Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా నటి జయసుధ మాట్లాడుతూ, తక్కువ సమయంలో తక్కువ ఖర్చుతో క్రిటికల్ స్టేజ్లో ఉన్న పేషెంట్లకు మెరుగైన చికిత్స అందించడమే ధ్యేయంగా రోబోటిక్ సర్జరీని అందుబాటులోకి తెచ్చినందుకు సంతోషంగా ఉందని అన్నారు. ఇలాంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం సంతోషకరమని తెలిపారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.
Doctor Rakesh Prabhu sir, orthopedic consultants Doctor Anjani Kumar and Doctor
And I feel the most naturally act, like natural actress. There are very few. I think ma'am, Sudha, uh, Jayasudha ma'am, I think we are really a fan of yours and we are so glad to have you today in our hospital to promote robotic uh, surgeries. Thank you, ma'am. And along with this, we have, of course, the Chancellor. I would like to uh, say specifically the Chancellor of Malla Reddy Vishwa Vidyapeeth, Doctor Sudha Ramana Madam. And uh, she's been with us from day one, so nothing can uh, replace her. And I think she's the best for Chancellor, I can feel. And then, of course, we have the senior uh, orthopedic surgeons, Doctor Anjani Kumar sir and Venu Madhav sir. I think we have seen them since the inception of the hospital. And of course, the most dynamic and the change maker, I would say, is uh, Rakesh Prabhu sir and the entire team. Dais మీద కూర్చున్న వాళ్ళు.
నాకు ట్రీట్మెంట్ జరిగింది అండ్ ట్రీట్మెంట్ జరగడం కాదు, క్యూర్ అయింది. అండ్ కరెక్ట్గా ఏంటి అన్నది అది డయాగ్నోస్ చేసి కరెక్ట్గా చెప్పగలిగారు. That is what we need now. ఎందుకంటే కరెక్ట్గా డయాగ్నోస్ చేయడం. సో ఆ విధంగా కూడా I know about this hospital. I wish you all the best and for the future also. And like you said, the deemed university for particular, yeah, and then A I and uh, yes, um, like uh, we are uh, Indians, అన్ని దాంట్లోనూ మనం ఇండియాలో చాలా వస్తున్నాయి అండ్ ఇవన్నీ మనకు అవసరం. I wish you all the best for this great achievement. Thank you.
మల్లారెడ్డి నారాయణ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో రోబోటిక్ సర్జరీ మొదలైంది. సో అసలు మొదలై కూడా ఆల్మోస్ట్ ఒక వీక్ అవుతుంది. ఫోర్ సర్జరీస్ ఆల్రెడీ జరిగినాయి. సో ఈ రోజు మా జయసుధ మ్యామ్ ద్వారా మనము రోబోటిక్ ఎక్విప్మెంట్ కి ఓపెన్ చేయించి, it's advanced robotic equipment in the first in North Hyderabad, because ఈ నార్త్ హైదరాబాద్ ఈ ఏరియా ఎస్పెషలీ మేడ్చల్, మెదక్, ఇంకా మనం ఉండే ఈ కూకట్పల్లి ఏరియాలో మొత్తం మనం ఒక రోబోటిక్ సర్జరీ తీసుకురావడము. ఇంకోటి అడ్వాన్స్డ్ ఇంకా నెక్స్ట్ లెవెల్ కూడా ఇప్పుడు ఆర్థోపెడిక్స్ మొదలు పెట్టినాం. ఇప్పుడు నెక్స్ట్ కొన్ని రోజులు మనం జనరల్ సర్జరీ, ఇంకా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ లో కూడా రోబోటిక్ సర్జరీ తీసుకురావడం మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్లో అది ప్లాన్ చేస్తున్నాము. సో దీంతో మనకి ఏంటంటే లాభం ఏంటంటే ఒక అక్యురసీ, because surgery చేయడంలో ఒక చిన్న పొరపాటు కూడా జరగకుండా చూస్తాం. ఎందుకంటే robotic surgery is very accurate, మన పర్టిక్యులర్ కావాల్సింది ప్లేస్ లోనే ఫిక్స్ చేస్తుంది. సో దీంతో ఏమవుతుంది, మనకు ప్రతి ఒక్క సర్జరీ సక్సెస్ఫుల్ గా ఉంటుంది, ఎక్కడ కూడా ప్రాబ్లం లేకుండా మనం చేయగలుగుతాం. అండ్ ఇంకోటి రికవరీ కూడా, అంటే సర్జరీ అయిన తర్వాత ఎక్కువ రోజులు కూడా బెడ్ మీద మనం.
ఈరోజు ఆ, మల్లారెడ్డి నారాయణ హాస్పిటల్స్లో రోబోటిక్ సర్జరీ లాంచ్ చేశారు. ఆ, నేను గెస్ట్గా ఇక్కడికి వచ్చిన్నాను. It's honour. ఇంతకుముందు వైస్ చైర్మన్ ప్రీతి రెడ్డి గారు చెప్పినట్టు, డాక్టర్ ప్రీతి రెడ్డి గారు చెప్పినట్టు, ఈ రోబోటిక్ సర్జరీ చాలా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ, ఈ చాలా మనకి నీ రీప్లేస్మెంట్ ఇలాంటి ఆపరేషన్స్ జరుగుతున్నప్పుడు ఎక్కువ రోజులు కాకుండా విదిన్ టూ డేస్ అది కూడా ఆమె ఎక్స్ప్లెయిన్ చేశారు యాక్యురసీ అది. ఆ, ఈ రోబోటిక్ సర్జరీ అయినా కూడా ఆ మిషన్తో పాటు రోబోటిక్ రోబోట్స్తో పాటు డాక్టర్సే ఉంటారు, డాక్టర్సే చేస్తారు. బట్ ఇది ఇంకా అడ్వాన్స్డ్గా త్వరగా నయమయ్యి, ఇది not only త్వరగా నయం అవ్వడం కాదు, అఫోర్డబుల్. అందరూ అను- అనుకుంటారు రోబోటిక్ సర్జరీ అంటే చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుందని, అలాంటిది ఏం కాదు.